అంతరించిపోతున్న చేనేత హస్తకళలని వెలుగులోకి తేవాలి, అందరూ వాటిని ఉపయోగించాలి, వాటిలో మరింత వారికి చేయూతనివ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక దీక్షతో ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళ ఈ saree walk, handloom saree walk ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అది మన కూకట్పల్లి ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సంబంధించి చేనేత కార్మికులకి ఎప్పుడు ప్రభుత్వం అండగా ఉంటుంది. వారికి ఫ్రీ కరెంట్ ఇవ్వటంలో కానీ, వారికి మగ్గాలు అందించి వారికి ప్రోత్సహించడంలో కానీ ఈ Congress ప్రభుత్వం ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా నాటి ప్రభుత్వాలు కూడా చేనేతను ప్రోత్సహించడంలో చాలా ముందంజలో ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి వారిని ప్రోత్సహించడానికి తప్పకుండా ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు ఈ మహిళలందరూ చక్కగా చీరలు కట్టుకుని, నేను కూడా అసలు పంచిలో వద్దాం అనుకున్నా, అయితే ఎందుకంటే ఆ కాటన్లో ఉండే అందమే వేరమ్మా, అది మనకి ఆనాటి నుంచి గాంధీ గారు ఇచ్చినటువంటి వరం అది. కాబట్టి వాళ్ళని మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.